జగన్‌కు భయం పట్టుకుందంటున్న బాలయ్య, అందుకే ఇలా చేస్తున్నాడంటూ విమర్శలు. జగన్మోహన్ రెడ్డికి భయం పట్టుకుందంట, అందుకే ఇలా ప్రదర్శిస్తున్నాడు, ఇలా వింత వింత చేష్టలు చేస్తున్నారని బాలకృష్ణ తెలిపారు. అసలు ఏంటి, ఏం జరిగింది, వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏపీ అసెంబ్లీ సమావేశాలు సోమవారం నుంచి ప్రారంభమయ్యాయి. గవర్నర్ ప్రసంగంతో బడ్జెట్ సమావేశాలు మొదలయ్యాయి. అయితే అసెంబ్లీ సమావేశాలకు వచ్చే సమయంలో టీడీపీ నేతలు బై బై jagan అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. జాబ్ క్యాలెండర్ ఎక్కడా, పోలవరం ఏమైంది అంటూ ప్లకార్డులు పట్టుకుని నిరసనకు దిగారు. ఆందోళన చేస్తున్న టీడీపీ నేతలను పోలీసులు బారికేడ్లు పెట్టి అడ్డుకోగా వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలను కూడా అసెంబ్లీకి వెళ్ళనివరా అంటూ హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. cm jagan మమ్మల్ని చూసి భయపడుతున్నాడని, అందుకే కొత్త సంప్రదాయానికి తెరతీశాడంటూ విమర్శించారు. మొత్తానికి చూసారా, jagan భయపడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు. టీడీపీ హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. jagan భయం పట్టుకుంది, పోలవరం ప్రాజెక్ట్ ఎక్కడ, స్పెషల్ స్టేటస్ ఏది, జాబ్ క్యాలెండర్ ఏది, బై బై jagan అంటూ ప్లకార్డులు పట్టుకుని వీళ్ళు నిరసన తెలిపారు. పోలీసులకి వాళ్ళకి మధ్య ఒక వాగ్వాదం చోటు చేసుకుంది. Hindupuram MLA cine hero Nandamuri Balakrishna AP CM Jaganmohan రెడ్డిపై ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారంట. jagan మమ్మల్ని చూసి భయపడుతున్నాడని, వచ్చే ఎన్నికల్లో వైసీపీని పాతరేయడం ఖాయమని తెలిపారు. ఏపీ అసెంబ్లీ సమావేశాలు సోమవారం ప్రారంభమయ్యాయి. సమావేశాలకు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ ఇతర టీడీపీ ఎమ్మెల్యేలతో కలిసి హాజరయ్యారు. అయితే ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని ప్రకటించి నిరుద్యోగులను వైసీపీ సర్కార్ మోసం చేసిందని ఆరోపించారు నందమూరి బాలకృష్ణ. అవును కదండి, వైసీపీ పాలనలో ఏపీ అన్ని రంగాల్లో విఫలమైందని నందమూరి బాలకృష్ణ తెలిపారంట. అవును, వైసీపీ పరిపాలనలో ఆంధ్ర రాష్ట్రం ఘోరం అంటే ఘోరాది ఘోరంగా విఫలమైంది. నిరుద్యోగులను jagan సర్కార్ నట్టేంత ముంచింద, అదే మొత్తం నిలువట ముంచిందని బాలకృష్ణ తెలిపారు. పోలవరం ఊసే మరిచారని ఆరోపించారు. పర్సెంటా అర పర్సెంటా వైట్ అన్నా అని అప్పుడు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న అనిల్ కుమార్ యాదవ్ అసెంబ్లీలో నిండు చట్టసభల్లో అసహ్యంగా వ్యంగ్యంగా వ్యాఖ్యానించాడు కదా, we will complete Polavaram project December 2021, మేము దానికి కట్టుబడి ఉందని చెప్పిన ఏమైపోయా అది అనిల్ కుమార్ యాదవ్ అసలు ఊసే లేదు. ఇప్పుడు పోలవరం ఊసే మరిచారని ఆరోపించారు. ఇప్పుడున్న ప్రజెంట్ ఇరిగేషన్ మినిస్టర్ ఆయన ఏమో రోడ్ల మీద డ్యాన్సులు వేసుకుంటాడు. ఆయన ఏంటో, ఆయన మినిస్టర్ తెలీదు, లేకపోతే అసలు ఏంటో అర్థం కావట్లేదు. ఆ ప్రాజెక్ట్ గురించి మాట్లాడే ధైర్యం కూడా వైసీపీ ప్రభుత్వానికి లేదంటే ఎద్దేవా చేశారు. అవును, అసలు మాట్లాడరు, వాళ్ళకి ఏం లేదు. చంద్రబాబు నాయుడు, లోకేష్, pawan kalyan తిట్టడం ఇదే. cm jagan మళ్ళీ ప్రజల వద్దకు వచ్చి ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతారని విమర్శించారు. ఒక్కసారి రండి, రాబోయే ఎన్నికల్లో ప్రజలు వైసీపీని పాతరేస్తారని ధీమా వ్యక్తం చేశారు. యథార్థం, వాస్తవం, సత్యం, నిజమే, కరెక్ట్గా చెప్పారు. రాబోయే రోజుల్లో అవతలాడేస్తారంట.
అంతకుముందు సచివాలయం అగ్నిమాపక కేంద్రం వద్ద ప్లకార్డులతో టీడీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ నిరసన తెలపగా పోలీసులు అడ్డుకున్నారు. బారికేడ్లు అడ్డుపెట్టి పోలీసులు టీడీపీ నేతలను అడ్డుకోవడంతో టీడీపీ నేతలకు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ సందర్భంగా మాట్లాడిన నందమూరి బాలకృష్ణ వైసీపీ ప్రభుత్వంపై పనైపోయిందంటూ విమర్శించారు. టీడీపీ నేతలను చూసిన వైసీపీ jagan ys jagan కు భయం పట్టుకుందని తెలిపారు. అసెంబ్లీకి వచ్చే ఎమ్మెల్యేలను అడ్డుకునే కొత్త సంప్రదాయాన్ని వైసీపీ ప్రారంభించిందని విమర్శించారు. ఆ తర్వాత బారికేడ్లను తీసుకుని టీడీపీ నేతలు అసెంబ్లీలోకి చేరుకున్నారు. మొత్తానికి ఏంటంటే బై బై jagan అంటూ ఒక ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు టీడీపీ నేతలు. అసలు వీళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పండి. నిజంగా మీరు ఏం తప్పు చేయని వాళ్ళైతే ఎందుకు భయపడుతున్నారు? నాకు తెలిసి మహా అయితే ఎంత అండి, ఒక 25 రోజులు. మళ్ళీ మీరు వచ్చేది లేదు చచ్చేది లేదు, ఆ విషయం మీకు కూడా తెలుసు. ఎందుకు ఇంత హడావిడి? మొత్తానికి ఏంటంటే బాలకృష్ణ గారు ఒక స్థాయిలో మనం సినిమాలో చూసుకుంటున్నాం ఈయన ఎంత ఫైర్గా ఉంటాడో, బయట కూడా ఆయన అలా చేస్తున్నాడంటే చాలా గ్రేట్. నిజంగా ఇప్పుడు వీళ్ళు అడిగిన దానికి ఆన్సర్ చెప్పండి వైసీపీ నేతలు. అటు మీ చెల్లెలు గారు విమర్శిస్తున్నారు, పక్క రాష్ట్ర నేతలు విమర్శిస్తున్నారు, కేంద్ర పెద్దలు విమర్శిస్తున్నారు, సిబిఐ వాళ్ళు విమర్శిస్తున్నారు, వామపక్షాలు విమర్శిస్తున్నారు, ప్రతిపక్ష నేతలు విమర్శిస్తున్నారు. ఎవరికి ఒక్కడికి ధైర్యం చెప్పే సమాధానం చెప్పే ధైర్యం లేదు. చూద్దాం ఏం జరుగుతుందో ఏంటో. కానీ మంచి హీట్ పాలిటిక్స్ ఆంధ్ర రాష్ట్రంలో అయితే జరుగుతుంది. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.